BRS ప్రభుత్వం పదేళ్ల పాలనలో అన్ని వర్గాలను మోసం చేసిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విమర్శించారు. ఖమ్మం జిల్లా వైరాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించిన డిప్యూటీ సీఎం గతంలో పరీక్షా పత్రాలు జిరాక్స్ సెంటర్లలో దొరికేవని మండిపడ్డారు. ప్రజాపాలనలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళించి 70,000 ఉద్యోగాలు ఇచ్చినట్లు తెలిపారు. గులాబీ నేతల హయాంలో పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వలేదని ఆరోపించిన భట్టి తాము పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నామని వివరించారు. సాగుకు ఉచిత విద్యుత్తును మొదట అమలు చేసింది కాంగ్రెసేనని స్పష్టం చేసిన భట్టి విక్రమార్క ప్రతి నియోజకవర్గంలో 200 కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే వైరా అభివృద్ధి బాధ్యత తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు.
బిడ్డను హైదరాబాద్ పంపిస్తే పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లేకపోతే ఇంకేదో ఉద్యోగం వస్తే వాళ్ళు బాగుపడి నన్ను నా కుటుంబాన్ని చూస్తాడని ఆశపడి పోగేసిన డబ్బులన్నీ వాళ్ళకి పంపిస్తే వాళ్ళు తినో తినకనో హైదరాబాద్ లో ఉండి కోచింగ్ తీసుకొని పరీక్షలు రాస్తే పేపర్లు లీక్ అయి 10 సంవత్సరాలు ఒక్క రిక్రూట్మెంట్ చేయకపోతే నిరుద్యోగ యువతి యువకులు రోడ్డునే పడి అల్లాడే తల్లిదండ్రులు వాళ్ళ పాపం వాళ్ళ బాధ వాళ్ళే. ఈరోజు మేము చెప్పినట్టు రాగానే గ్రూప్ 1 పరీక్ష నిర్వహించాం. నిర్వహించడం కాదు, రిజల్ట్స్ అనౌన్స్ చేసాం. ఉద్యోగాల పత్రాలు ప్రజల పక్షంలో ప్రజల సమక్షంలో పంచాం. గ్రూప్ 2 నిర్వహించాం, ఉద్యోగ పత్రాలు ఇచ్చాం. దాదాపు మేము రాగానే ఇప్పటికే 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ నియామక పత్రాలు అందించాం.